నేను ముగిస్తాను. మన మొబైల్కి ఒక ఛార్జర్ కొన్నాం, అది స్లోగా ఎక్కుతుంది. ఏం చేస్తావు? వాడి దగ్గరికి వెళ్ళి నా ఫోన్కి ఇది స్లోగా ఎక్కుతుంది ఏంటో చూడు అమ్మ, ఈ ఫోన్కి ఈ ఛార్జర్ సూట్ అవ్వట్లేదు కాబట్టి నీ ఫోన్కి సూట్ అయ్యే ఛార్జరు ఇంత కాస్ట్ ఉంటుంది, ఆ ఇచ్చేయి పర్వాలేదు, నా ఫోన్కి ఏం ఎక్కాలి ఛార్జింగ్, వెంటనే నువ్వు ఛార్జింగ్ పెట్టిన అరగంటకి నీ ఫోన్ ఏమైపోవాలి? ఫుల్ అయిపోవాలి. హల్లెలూయా. స్లోగా ఎక్కితే ఎక్కడ కుదిరిద్ది నీకు? కుదరదు. నీ ఫోన్కి ఛార్జింగ్ పెడితే అరగంటలో గంటలో ఏమైపోవాలా? ఫుల్ అయిపోవాలా. అటువంటి ఛార్జర్ ఆరు వందలు పెట్టాను నువ్వు కొంటావు. మరి ఈ రోజున దేవుని కృప నీకు ఫాస్ట్ గా రావద్దా? దేవుని ప్రేమ నీకు వెంటనే వద్దా? దేవుని వాత్సల్యత నీకు వెంటనే వద్దా? దేవుని కృప కనికరము నీకు వెంటనే వద్దా? దేవుడిచ్చే ఆరోగ్యం నీకు వెంటనే వద్దా? వద్దయ్యా, ఈ ఆదివారం కాకపోతే వచ్చే ఆదివారం చర్చికి వెళ్తా, అప్పుడు ఇవ్వు నాకు చాలు. అప్పుడు నాకు ఈ వారం అంతా మందులు వేసుకుంటా, ఈ వారం అంతా ఒక ఐదు వేలు ఖర్చు పెట్టి హాస్పిటల్కి వెళ్తా, వచ్చే ఆదివారం నాకు ఆరోగ్యం కావాలి, అప్పటిదా నేను చర్చికి వెళ్ళను. హాస్పిటల్కి మాత్రం పొద్దు నుంచి సాయంకాలం దాకా వెయిట్ చేస్తారు తప్ప దేవుని సన్నిధిలో మోకరించి పది నిమిషాలు ప్రార్థన చేయలేము. మరి నీకు వెంటనే ఎక్కడి నుంచి వచ్చేస్తే దీవెనలు రావు కదా. ఆఫ్టర్ ఆల్ నువ్వు వాడే ఫోన్కే ఫాస్ట్ ఛార్జర్ కావాలి. మరి నీ విలువైన జీవితానికి దేవుడిచ్చే ఆశీర్వాదం వద్దా? దేవుడిచ్చే కృప వద్దా? నీ బిడ్డలకు దీర్ఘాయు వద్దా? నీ బిడ్డలకు ఆరోగ్యం వద్దా? Praise the lord. దేవుడు పలికిస్తున్న మాట, జ్ఞాపకం చేస్తున్న మాటలు నేను రాసుకుంది కాదు, రాసి తెచ్చుకుంది కాదు. దేవుడు చెప్పింది చెప్పినట్లుగా మీతో మాట్లాడుతున్నా, గద్ది నన్ను గద్దిస్తున్న మిమ్మల్ని గద్దిస్తున్నాడు దేవుడు. జాగ్రత్త పడండి. ఇప్పటికైనా ఇప్పటికైనా నా కృప మీకు ఆలస్యం అవుతుంది. ఆలస్యంలో ఏమైనా జరగచ్చు, అవునా కాదా? ఆలస్యంలో ఏమైనా జరగచ్చు, ఎంత ప్రమాదమైనా జరగచ్చు, ఎంత ఇబ్బంది అయినా కలగచ్చు. నువ్వేం చేయాలంటే వెంటనే నీ గృహానికి నువ్వు ఎలాగైతే ప్రమాదం వస్తుందని వెళ్ళిపోవాలనుకుంటావో, ఈ రోజున ఈ చెడ్డ దినాలు, ఈ చెడ్డ లోకంలో కూడా నిన్ను వెంబడిస్తున్న సాతాను శక్తులు నిన్ను తాకక ముందే నువ్వు ఎవరి దగ్గరికి పరిగెట్టాలంటే దేవుని సన్నిధికి, ఆయన రెక్కల చాటుకు పరిగెట్టి నువ్వు రక్షించబడాలి. హల్లెలూయా. అందుకని దేవుడు రక్షింప నేరకు ఉన్నట్లు నా హస్తము కొరచ కాలేదు, అయితే నా హస్తాన్ని మీరే చెరిపేస్తారు పక్కకి, మీరే తోసేస్తారు నా హస్తం వద్దని, మీరే నన్ను దూరం చేసుకున్నారు. కాబట్టి ఈ రోజున నా రక్షణ మీకు దూరం అయిపోయింది.
ఇప్పటికైనా దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, నీకు దేవుని దగ్గర నుంచి వెంటనే జవాబు రావాలన్నా, దేవుని దగ్గర నుంచి వెంటనే నీకు ఆరోగ్యం కావాలన్నా, దేవుని దగ్గర నుంచి నీకు వెంటనే నీ సమస్యకు పరిష్కారం రావాలంటే నీ వెనకవాల ఉన్నటువంటి క్రియలు ఏమైతే ఉన్నాయో వాటిని నువ్వు వెంటనే సరి చేసుకో. నువ్వు ఎంత త్వరగా నీ హృదయాన్ని క్లీన్ చేసుకుంటావో అంత త్వరగా నువ్వేం చేయబడతావు? దేవుని తెచ్చుకుంటావు. హల్లెలూయా. మా ఇంటికి చుట్టాలు వస్తున్నారంటే మా ఇల్లంతా శుభ్రం చేశాం తెలుసా? ఎందుకంటే మామూలు సమయం ఎలా ఉన్నా పర్లేదు, కానీ చుట్టాలు మా ఇంటికి వస్తారంటే వాళ్ళ ముందు మా ఇల్లు అంతా రోత రోతగా ఉండకూడదని మేమంతా, అది ఎవరైనా చేస్తారు, అవునా కదా? అవునా కదా? ఒక సేవకుని ఇంటికి పిలిస్తే ఇల్లంతా శుభ్రం చేసుకుంటారు, చుట్టాలు వస్తే ఇల్లంతా శుభ్రం చేసుకుంటారు. మరి ఈ రోజున దేవుడు కూడా రాబోతున్నాడు మన హృదయంలోకి. ఆయన కోరుకుంటున్నాడు, నేను వస్తున్నా, ఇదిగో నీకు ఉత్తరం ఇస్తున్నా, పలానా రోజున నీ ఇంటికి రాబోతున్నాను, పలానా రోజు నీ గృహంలోకి రాబోతున్నా, నీ హృదయంలోకి రాబోతున్నా. So clean your place and clean your hearts and clean your all places. దేవునికి స్తోత్రం కలుగుగాక. అన్ని ప్రాంతాలు, అన్ని పరిస్థితులు కూడా నువ్వేం చేయాలా? శుభ్రపరచుకుంటే దేవుడు వెంటనే శుభ్రపరిచిన స్థలానికి దేవుడు వచ్చునుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించి ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరిని కూడా సరిచేయునుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకే మహిమ, యేసయ్యా నీకే మహిమ తండ్రి. సర్వ.